ఇలా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి చెప్పి ఇలా మమ్మల్ని అందరినీ కూడా డైవర్ట్ చేస్తూ ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీకి అసలు ఒక పొలిటికల్ విల పొలిటికల్ will లేదు. ఖర్గే గారు ఇచ్చినటువంటి హామీల పైన కమిట్మెంట్ లేదు. ముఖ్యమంత్రి గారికి తెలంగాణ పైన ప్రేమ లేదు. అందుకే రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ దగ్గర రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ దొరకడం లేదు. ఇది మన పరిస్థితి. ఎందుకు వేయాలి మీకు ఓట్లు? ఇలా మేము అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎందుకు వేయాలి? మీరు ఆరు గ్యారంటీలు అమలు చేయనందుకు వేయాలా? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మమ్మల్ని మోసం చేసినందుకు వేయాలా? రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది లోపలనే ఇస్తాం, ఒక్క ఉద్యోగం కూడా నింపనందుకు వేయాలా? మా విద్యార్థులు, మా నిరుద్యోగులు, మా చెల్లెలు, మా అక్కలు నిరు ఉద్యోగాలు ఇవ్వండి అని అడిగినందుకు కర్కశంగా లాఠీ చార్జ్ చేసి నిర్బంధించినందుకు మీకు ఓట్లు వేయాలా? మళ్ళెందుకు వచ్చిండ్రు? ఏ ముఖం పెట్టుకొని ఇలా ఖర్గే గారు తెలంగాణకు వచ్చిండ్రు? ఈ తెలంగాణ మంత్రులకు, ముఖ్యమంత్రికి, ప్రజాప్రతి సిగ్గు శరం షీము నెత్తురుంటే ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల పైన చర్చ జరగాలి. ఓట్ల కోసం, సీట్ల కోసం కాదు. ఇవాళ మీరు ఓట్ల కోసం, సీట్ల కోసం మళ్ళీ ఎన్ని గెలవాలి, ఎంతమందిని గెలిపించుకోవాలనేటువంటి దుగ్ధతోని కదా ఇవాళ ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టుకున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు దమ్ము ధైర్యం ఉంటే ఈ తెలంగాణలో మేము అనేక హామీలు ఇచ్చినాం. యూత్ డిక్లరేషన్ ఇచ్చినాం, ఎస్సీ డిక్లరేషన్ ఇచ్చినాం, బీసీ డిక్లరేషన్ ఇచ్చినాం, మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చినాం, రైతు డిక్లరేషన్ ఇచ్చినాం. ఈ డిక్లరేషన్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి డిక్లరేషన్స్ అన్ని కూడా డెత్ డిక్లరేషన్స్ అయినాయి. మమ్మల్ని ప్రజలు తిరస్కరిస్తా ఉన్నారు. వీటిపైన చర్చ జరుపుదామనేసి ఖర్గే గారికి వినతి పత్రం ఇచ్చండి. వాటి మీద సమీక్ష చేయండి, వాటి మీద మీరు మీటింగ్లు పెట్టుకోండి, వాటి మీద ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి తప్ప ఇవి కాకుండా ఓట్ల కోసం, సీట్ల కోసం మళ్ళీ పంచాయతీ ఎన్నికల్లో ఎట్లయినా సరే గెలవాలనుకుంటే డెఫినెట్గా నిరుద్యోగుల తరపున ఇలా నిరుద్యోగులకు ఇలా నిండా ముంచింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళను వాడుకొని వదిలేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ పక్షాన ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే వాళ్ళకు మేము అండగా నిలబడతాం, వాళ్ళకు ధైర్యంగా నిలబడతాం, వాళ్ళకు ధైర్యం చెప్తాం, వాళ్ళకు మనోధైర్యాన్ని ఇస్తాం. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరపున నిరుద్యోగులకు మేము సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటామని చెప్పినాం, భవిష్యత్తులో కూడా ఉంటాం. వీళ్ళు దోకా బ్యాచ్ కాంగ్రెస్. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మకండి. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే, ఎన్నిక ఏదైనా సరే, స్థానిక సంస్థలైనా, ఉప ఎన్నిక అయినా, పంచాయతీ ఎన్నికలైనా సరే, మీరు కాళ్ళకు బల్పం కట్టుకొని ఆనాడు ఎట్లయితే తిరిగి బీఆర్ఎస్ పార్టీని ఓడించిండ్రో, మేము ఓడించినా కూడా బాధపడట్లేదు. కానీ మీరు మళ్ళీ వాళ్ళను ఓడించడానికి నిరుద్యోగుల జేఏసీ అంతా కూడా కమిట్మెంట్ తోని మీరందరూ ఒకే వేదిక మీదకి వచ్చి వాళ్ళను